హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. This is Sowju cooking blogs అండి. ఇవాళ అయితే వచ్చేసి నేను ఇంకొక మంచి రెసిపీ తోటి వచ్చేసాం. మనం టొమాటో తోటి వచ్చేసి పప్పు చేస్తాం, పచ్చడి చేస్తాం, రైస్ చేస్తాం, అంతవరకే తెలుసు. ఉప్మా కూడా వాడతాం. కానీ మనం టొమాటో కూడా చపాతీలోకి కుర్మా చేసుకోవచ్చు. వచ్చేసి నేను ఒక మీడియం సైజువి ఒక సిక్స్ తీసుకున్నా అండి. అంటే కొంచెం రెడ్ కలర్గా ఉంటే కుర్మా కూడా బాగుంటుంది. చపాతీలోకి తినచ్చు, మనము పులావ్లోకి, రైస్లోకి, అన్నిట్లోకి యూజ్ అవుతుంది. ఫుల్కాలోకి ఈ కర్రీ. వెజిటేబుల్స్ ఏం లేనప్పుడు, టొమాటోస్ ఉన్నప్పుడు ఈ కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ ఈజీ, ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. కాకపోతే మనకి మసాలా రెడీగా ఉంటేనే ఫైవ్ మినిట్స్లో అవుతుంది. లేదు మసాలాతో కలుపుకుంటే మాత్రం కొంచెం లాంగ్ ప్రాసెస్ ఉంటుంది. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు మొత్తం ప్రాసెస్ అర్థమయ్యి సేమ్ నేను చేసినట్టే వస్తుంది మీకు. టొమాటోస్ తీసుకున్నాను. ఇందులో వచ్చేసి నేను రెండు పచ్చిమిరపకాయలు, ఒక స్పూను సోంపు, దాల్చిన చెక్క, అట్లానే కొబ్బరి తీసుకున్నాను, పచ్చి కొబ్బరి. ఇవన్నీ వచ్చేసి ఇక లవంగాలు, పువ్వు అన్నీ వేసేస్తున్నాను వచ్చేసి ఇందులోనే. నెక్స్ట్ వచ్చేసి ఒక ఐదు మిరపకాయ, అది వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, దంచి పెట్టేసుకున్నా, పొట్టు తీసి ఒక ఐదు వెల్లుల్లిపాయలు పెద్దవి. ఇంకా ఉల్లిపాయ తీసుకున్నాను, ఉల్లిపాయ తరిగి పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పుట్నాలు, పుట్నాలు కూడా కొంచెం వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి మనం తర్వాత. ఇది కనుక పేస్ట్ ఉంటే ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది, లేదు అంటే మాత్రం ఒక సిక్స్ సెవెన్ ఎయిట్ మినిట్స్ అట్లా పట్టచ్చు. ఇప్పుడు ఇది మొత్తం మనం మిక్సీ పట్టేసుకున్నాము. వచ్చేసి ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా కావాలి, కొంచెం ఆయిల్ కూడా పడుతుంది. మీకు హోటల్ స్టైల్ కావాలంటే ఆయిల్ ఎక్కువ వేసుకోండి, లేదు నార్మల్గా అనుకుంటే ఆయిల్ తగ్గించి వేసుకోవచ్చు. ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి ఇవన్నీ ఆంధ్రాలలో ఉంటాయి కాబట్టి కామన్గా నేను చెప్పట్లేదు మీకు. ఇదిగోండి, నేనైతే వచ్చేసి మొత్తం మిక్సీ పట్టేసుకున్నాను. ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి, కొంచెం మన కొబ్బరి చట్నీ లాగా చేసుకోవాలి ఇది. ఇదిగోండి వచ్చేసి మొత్తం ఇట్లా పేస్ట్ చేసేసుకున్నాను. ఇదిగోండి నేను వచ్చేసి కొంచెం పెద్దదే పెట్టుకోవాలండి, స్టీల్ బాండీ లాంటిది కానీ ఏదన్నా కడాయి లాంటిది పెట్టుకోవాలి, బాండీ కాకుండా. అందులోనే మనం చేస్తాం కాబట్టి ఈజీగా ఉంటుంది కలుపుకోవడానికి దానికి దీనికి. ఇట్లా ఆయిల్ పెట్టేసుకున్నాను. మీకు కొంచెం ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు ఆయిల్. ఇదిగోండి కొంచెం జీలకర్ర కూడా వేసేసుకున్నాను ఇందులో. నేను అందులో దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు వేసుకున్నాను కాబట్టి మీ దగ్గర బిర్యానీ ఆకు ఉంటే అది వేసుకోండి. అట్లానే వచ్చేసి పువ్వు అట్లాంటివి ఏమైనా ఉంటే కూడా అవి కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి కరివేపాకు వేసుకున్నాక ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్నాక అప్పుడు మనము ఆ వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాక ఈ టొమాటో ముక్కలు అవి వేసాక చివర్లో అది వేసి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసేస్తే టొమాటో కుర్మా రెడీ అయిపోతుంది. మీ దగ్గర కసూరి మెంతి ఉంటే అది కూడా వేసుకోవచ్చు.
దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయ కూడా వేసుకున్నాను. మొత్తము మనకి పచ్చివాసన అంతా పోయేదాకా వేయించేసుకుందామండి. కొంచెం లాంగ్ ప్రాసెస్ అయింది, మనకి ఫైవ్ మినిట్స్లో అట్లా అవ్వదు, కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే మనకి అది మొత్తం బాయిల్ అవ్వటానికే టెన్ ట్వంటీ మినిట్స్ పడుతుంది కదా. ఇదిగోండి, ఇప్పుడైతే వచ్చేసి టొమాటోలు కూడా వేసేసుకున్నాను నేను. ఆల్రెడీ పచ్చిమిర్చి అందులో వేసాను, ఇందులో వేయలేదండి. ఘాటు వస్తుందని పైన ప్యాన్ వేసాను, ప్యాన్ సౌండ్ అది. నా దగ్గర కొంచెం బఠానీ ఉంటే అవి వేసానండి. మీకు కనుక బఠానీ లేదు అంటే స్వీట్ కార్న్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు, మంచిగా బాగుంటుంది టొమాటో స్వీట్ కార్న్ లాగా. నా దగ్గర బఠానీ ఉందని కొంచెం వేసాను. దీంతో పాటు వేస్తే నా బఠానీ కూడా మెత్తబడుతుంది మొత్తం ఉడికేసరికి. ఇదిగోండి, ఇది కొంచెం దగ్గర పడేలోపు మనం మూత పెట్టేసుకుందాం. టొమాటో కుర్మా కాబట్టి టొమాటోలు ఎక్కువ ఉండాలి. మధ్య మధ్యలో ఇది ఉడుకుతూ ఉంటుందండి, ఒక టెన్ మినిట్స్ పడుతుంది మనకి టైము. ఇదిగోండి, కొంచెం స్వీట్ కార్న్ ఉంటే అవి కూడా వేసుకున్నాను. బఠానీ, స్వీట్ కార్న్ అన్నీ వేసుకున్నాను. ఇది దగ్గర పడి ఇందులో వేసేసుకుందామండి. ఇదిగోండి, మొత్తం అంతా వేసేసాను ఈ పేస్ట్ అంతా. ఇది కూడా మనకి మొత్తం మంచిగా మసాలా అంతా పచ్చివాసన పోయేదాకా ఒక పది నిమిషాలు ఉడికించేసుకొని వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ పోసేసుకొని ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసేసుకుంటే టొమాటో కుర్మా రెడీ అయిపోతుంది. ఇదిగోండి, ఒక గ్లాస్ వాటర్ పోసుకున్న తర్వాత పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకొని టెన్ మినిట్స్ ఉడికించిన తర్వాత కొత్తిమీర వేసుకొని రెడీ చేసుకుంటే రెడీ అయిపోతుంది మనకి. ఇదిగోండి, ఉప్పు, పసుపు, రెండు స్పూన్లు ధనియాల పొడి వేసుకున్నాను. ఇదిగోండి, రుచికి సరిపడా ఉప్పు, కారం మీరు తినేదాన్ని బట్టి. మీకు కారం తక్కువ అనిపిస్తే మీరు ఇంకొక స్పూన్ కూడా ఎక్కువ వేసుకోవచ్చు. నేను పచ్చిమిరపకాయలు రెండే వేసానని ఒక స్పూన్ వేసానండి. ఇది మొత్తం మనం కలిపేసుకోవాలి. ఉప్పు సరిపోయిందా లేదా అనేది మనం ఇప్పుడే చూసుకోవాలండి. చూసుకొని వేసేసుకోవాలి. మీకు టొమాటోలు కావాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను మీడియం సైజు ఆరు తీసుకున్నా, మీకు ఎక్కువ కావాలంటే సెవెన్ ఎయిట్ తీసుకోవచ్చు. ఇది ఒక టెన్ మినిట్స్ ఉడికించుకున్నాక స్టవ్ ఆ కూర అయ్యేలోపు నేనైతే చపాతీ చేస్తున్నాను. ఇదిగోండి, ఒత్తేసుకున్నాను కూడా, కాల్ చేసుకుంటున్నాను. కూర కూడా చూసేద్దాము. మంచి స్మెల్ వస్తుందండి, గుమగుమలాడిపోతున్నది.
అదిగోండి మధ్య మధ్యలో టొమాటో ముక్కలు, మనకి స్వీట్ కార్న్ ముక్కలు, బఠానీ ముక్కలు అన్నీ కనిపిస్తూ ఉంటాయి మనకి మంచిగా తినేటప్పుడు చపాతీలోకి. ఇదిగోండి వచ్చేసి రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకొని దించేసుకోవాలి. మీకు కావాలి అంటే టొమాటోలు ఇట్లా సన్నగా కాకుండా కూడా చిన్న చిన్న టొమాటోస్ ఉంటే అవి కూడా మనం ఇట్లా ఉంటే ఇందులో వేసేసుకుంటే కూడా మెత్తబడిపోతాయండి మనకి. రౌండ్గానే కట్ చేయకుండా అట్లానే మనము ఫోర్ సైడ్స్ కట్ చేసి ఇట్లా గుత్తొంకాయ చేసినట్టు కూడా ఇందులో వేసేసుకోవచ్చు. ఇక్కడేమో చపాతీ చేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, వచ్చేసి టొమాటో కుర్మా రెడీ అయిపోయింది. ఫుల్కా కూడా రెడీ అయిపోయింది. మీకు నేను ఇప్పుడు టేస్ట్ చేసి చూపిస్తాను. సూపర్ ఉంది ఫ్రెండ్స్, వచ్చేసి చాలా బాగుంది, టేస్టీగా వచ్చింది. ఇది మనం బిర్యానీలో కూడా బాగుంటుంది, రైస్లోకి, వైట్ రైస్లోకి, చపాతీ, ఫుల్కా, పరోటా వేటికైనా యూస్ఫుల్గా ఉంటుందండి. ఇది చాలా బాగుంది, టేస్టీగా వచ్చింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని.